Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి కార్యక్రమంలో మనకు అనేక విశేషాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం.
అమ్మ అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది కూడా ఒక పాజిటివ్ థాట్స్ కానీ లేదంటే నెగిటివ్ థాట్స్ కానీ చెడు ఆలోచన ఎక్కువ వస్తుంటాయి కదా. మరి అలా రాకుండా ఉండాలంటే సైకలాజికల్గా మీరు ఏ ఏ డెసిషన్ చెప్తారమ్మా, ఏం చేయాలంటారు?
హ్మ్. ఆ! నిజంగా ప్రస్తుతం మనం ఈ విషయాన్ని వింటున్నాం మరియు చూస్తున్నాం కూడా. నా మనస్సులో ఎక్కువగా పాజిటివ్ ఆలోచనల కంటే నెగెటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి. మంచి ఆలోచనల కంటే చెడు ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి. సో, కొన్నిసార్లు కంటిన్యూషన్‌గా ఆ చెడు ఆలోచనలు కూడా వస్తూ ఉన్నాయి. ఇట్లాంటివి మనం వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, థాట్ is a power. మనం చేసేటువంటి ఆలోచన ఒక గొప్ప శక్తి. ఏ కర్మ చేయడానికైనా ముందు ఆలోచన, సంకల్పము అనేది చాలా ముఖ్యమైనటువంటిదన్నమాట. సో, ఈ చెడు ఆలోచనలు వస్తున్నప్పుడు మనం డెఫినెట్‌గా వాటిని కంట్రోల్ చేసుకోవాల్సిందే. ఇక్కడ మనము సైకలాజికల్‌గా, స్పిరిచువల్‌గా దీనికి సొల్యూషన్స్ చూద్దాము. సో, ఫస్ట్ ఆలోచనలు మనస్సులో చెడు రావడానికి కారణం ఏంటంటే, ఈ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా, మన ఈ కర్మేంద్రియాల ద్వారా మనం ఏదైతే చూస్తామో, ఏదైతే వింటామో అది మన మనస్సులో రిజిస్టర్ అవుతుంది, రికార్డ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ కళ్ళతో నేను ఎక్కువ చెడే చూస్తున్నాను, చెడు మీదే ఫోకస్ పెట్టాను అనుకున్నాం అనుకోండి, అది మనస్సులోకి వెళ్తుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువ నెగిటివ్ వింటున్నాను, డీమోటివేటెడ్ విషయాలు వింటున్నాను, వేస్ట్ వింటున్నాను అనుకోండి, అది కూడా మనసులోకి వెళ్తుంది అన్న విషయం అర్థం చేసుకోవాలి. నోటితో ఏవేవో మాట్లాడుతూ ఉన్నాను, ఎప్పుడు అపశబ్దాలు, అశుభ మాటలు, మంచి మాటలు అసలు లేవనుకోండి, అది కూడా మనసులోకి వెళ్తుంది. సో మనస్సులో ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ స్టోర్ అవ్వడానికి కారణము, ద్వారము ఈ సెన్స్ ఆర్గాన్స్. సో ఇక్కడ ఫస్ట్ మనం సైకలాజికల్గా ఈ కర్మేంద్రియాలను మనం సెటరైట్ చేసుకోవాల్సి ఉంటుంది. చెడు చూస్తూ, చెడు వింటూ, చెడు మాట్లాడుతూ, చెడు మీదే దృష్టికోణం పెడుతూ ఉంటే మనస్సులో కూడా చెడు ఆలోచనలే ఉత్పన్నమవుతాయి అని మనకు అర్థమైపోయింది. సో మరి ఈ చెడు ఆలోచనలని బయట వాళ్ళు ఎవరో వచ్చి తగ్గించరు, కంట్రోల్ చేయరు. ఏ సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఏ కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా సొల్యూషన్స్ ఇస్తారు.
సో మనకి మనమే దాన్ని మార్చుకోవాలి, మనకి మనమే దానికి తగ్గించుకోవాలి. అప్పుడు ఈ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా, ఈ కర్మేంద్రియాల ద్వారా కనులతో మంచిని చూడటం, మంచిని ఆచరణ చేయటం, చెవులతో మంచిని వినటము, నోటితో మంచిది మాట్లాడటము. ఎప్పుడైతే మనం రూట్ మార్చేస్తామో అప్పుడు డెఫినెట్గా మంచి ఆలోచనలను మనం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సెకండ్ వచ్చేసి మన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, గతం యొక్క అనుభవాలలో చాలా నెగిటివ్ ఉన్న అటువంటివి రావడానికి, మళ్ళీ నెగిటివ్ తిరిగి క్రియేట్ చేయడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ఇది సైకలాజికల్గా సొల్యూషన్. మరి దానికంటే గొప్పది ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అన్నమాట. సో ఇప్పుడు మనం కళ్ళతోనూ మంచిని చూడాలి అన్నా, చెవులతోనూ మంచిని వినాలి అన్నా, అంటే ఈ కర్మేంద్రియాల ద్వారా శబ్ద స్పర్శ రూప రస గంధ అని చెప్పి చెప్తారనమాట. శబ్ద స్పర్శ రూప రస గంధ, వీటన్నింటి ద్వారా మంచిని చూడాలి అంటే అన్ని దానాలలోకెల్లా గొప్ప దానము జ్ఞానదానం. జ్ఞానము వినడము మినహా ఇంకొకటి సొల్యూషన్ లేదు, లేదా మంచి భక్తి చేయడం మినహా ఇంకొక సొల్యూషన్ లేదు. ఆధ్యాత్మికతలో ఇదే, ఇదర్ భక్తి, దాని యొక్క గొప్పతనమైనటువంటి జ్ఞానము అన్నమాట. సో ఇక్కడ అన్ని దానాలలోకెల్లా చాలా గొప్ప దానము జ్ఞాన దానము. అంటే ఆ జ్ఞానాన్ని వినడం, ఆచరించడం ఇంకెంతో అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా వస్త్రదానం, ఒక డ్రెస్ ఇచ్చారనుకోండి, అది ఒక సంవత్సరం అయిన తర్వాత చినిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అన్నదానం చేశారనుకోండి, పొద్దున్న తింటే సాయంత్రానికి మళ్ళీ ఆకలేస్తుంది. అలాగే నీటి దానం చేశారనుకోండి, కొన్ని క్షణాలైన తర్వాత అయినా మళ్ళీ తిరిగి దాహం అవుతుంది. మీరు ఏది దానం చేసినా దానికి లిమిటేషన్స్ గ్యారంటీగా ఉంటాయి, దానికి ప్రాప్తి కూడా ఉంటుంది, లేదు అని కాదు. కానీ మనిషి తన కాళ్ళ మీద తాను నిలబడగలిగి మంచి సత్కర్మలు చేసి ధర్మం వైపు మొగ్గు చూపడానికి ఆధారభూతమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఇక వాళ్ళు ఎప్పుడు తప్పులు చేయరు, చెడు ఆలోచనలు చేయరు, ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇక ధర్మాన్ని పట్టుకొని నిలబడగలరు. ఇది శాస్త్రమే చెప్తుంది. కాబట్టి జ్ఞానం చాలా గొప్పది అన్నమాట. సో నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మనే విందతి అని పరమాత్మ చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నారు అంటే జ్ఞానముతో నహి సద్ నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే, జ్ఞానంతో సమానమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సుని చెడు వైపు నుంచి బయటకు తీసి పూర్తిగా చెడుని సమాప్తి చేయగలిగినటువంటి శక్తి జ్ఞానానికి ఉంది.
ఆ జ్ఞానం వినాలి, ఆ జ్ఞానం తెలుసుకోవాలి, దాని పట్ల ఇంట్రెస్ట్ పెట్టాలి, అభిరుచి కలిగి ఉండాలి అనేది నీకై నీకు స్వతహాగా కలగాలి. అది నువ్వు చేసినటువంటి భక్తి వలన, సత్కర్మల వలన కలుగుతుంది అని పరమాత్మ మనకి ఇక్కడ తెలియజేస్తున్నారనమాట. సో సైకలాజికల్గా అది సొల్యూషన్, స్పిరిచువల్గా ఇది సొల్యూషన్. ఇక్కడ ఈ సొల్యూషన్ నాకు అర్థమైంది, దీన్ని ఫాలో అవడము ఫాలో అవ్వకపోవడం కూడా నా చేతిలో ఉంది. It's my choice.
అలాగే అమ్మ, మీరు ఇప్పుడు అన్నట్టుగా ఒక ఆధ్యాత్మిక మార్గంలో పాజిటివ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ థాట్స్ కావచ్చు, వాటికి ఒక మార్గం ఏమిటో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరా అమ్మా?
ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, ఈ నెగిటివ్ థాట్స్ లేకపోతే వేస్ట్ థాట్స్, ఈ చెడు ఆలోచనలని దూరం చేసుకొని ముందుకు వెళ్ళాలి అని అంటే జ్ఞానము. జ్ఞానం చాలా చాలా గొప్పదన్నమాట. జ్ఞానము అంటే దానిలో అన్ని రకాల విషయాలు వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన మనస్సు మన కంట్రోల్లో లేదనుకుందాం. సో లేదా మన కర్మేంద్రియాలు మన కంట్రోల్లో లేదు అనుకుందాం. ఈ జ్ఞానం రోజు వినటం వలన, దీన్ని రోజు మనం అభ్యాసం చేయటం వలన మన మనస్సు మూడ్ ఆఫ్ అయినా, మన మనస్సు నెగిటివిటీలో ఉన్నా, మన మనస్సు అప్సెట్ అయినా మనము అలాగే ఉండకుండా ఆ అప్సెట్ నుంచి, ఆ మూడ్ ఆఫ్ నుంచి, ఆ నెగిటివిటీ నుంచి ఎలా బయటపడాలో, ఎలా ముందుకు వెళ్ళాలో, ఎలా మనస్సులో వచ్చేటువంటి నెగిటివ్ ఆలోచనలు తగ్గించుకోవాలో ఈ జ్ఞానము ద్వారా మనకి పూర్తి అవగాహన కలుగుతుంది. సో ఆధ్యాత్మికతలో, స్పిరిచువాలిటీలో అటువంటి అవకాశం చాలా చాలా ఉంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనకి భగవద్గీతలో వస్తుంది, దుఃఖేష్వనుద్విగ్నమనాహ సుఖేషు విగత స్పృహాః వీతరాగ భయక్రోధాః స్థితధీర్ముని ఉచ్యతే. అంటే అక్కడ మనకి సజెషన్ చేస్తూ ఉన్నారు, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకు, అప్సెట్ అవ్వకు, మూడ్ ఆఫ్ అవ్వకు, దీన్ని ఎలా క్రాస్ చేసి ముందుకు వెళ్ళాలో నేర్చుకో. సుఖం వచ్చినప్పుడు నా అంతటి వాడు లేడు అని అహంకారంతోనూ పొంగిపోకు. వీతరాగ భయక్రోధ, నీలో ఉన్నటువంటి రాగాన్ని, ద్వేషాన్ని, కోపాన్ని, ఆవేశాన్ని జయించి ఒక స్థితప్రజ్ఞావస్థతో కూడినటువంటి మనస్సుని అభ్యాసంతో సాధించు. ఇది జ్ఞానం. ఈ జ్ఞానం పూర్తిగా మన మంచియే తెలియజేస్తుంది. సో ఇట్లాంటివన్నీ విన్నప్పుడు మన మనసుకి ఏం కలుగుతుంది? ఒక ఊరట కలుగుతుంది. నేను ఈ సమస్య నుంచి బయటపడగలను అనేటువంటి ఒక విజడం మనకి లభిస్తుంది అన్నమాట. సో అలా ఈ ఆధ్యాత్మిక జ్ఞానము మనకు అన్ని సందర్భాలలో ఉపయోగపడుతూ మన మనస్సుని చెడు ఆలోచనల నుంచి, నెగిటివ్ ఆలోచనల నుంచి ఎలా ముందుకు తీసుకువెళ్ళాలో తెలియజేస్తుంది.
అలాగే మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఒక సైకలాజికల్గా మీరేం చెప్తారు, ఒక సొల్యూషన్ ఏం చెప్తారమ్మా, టెక్నిక్స్?
ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సింది, ప్రతి ఒక్కరూ అడుగుతుంది, so please leave me alone for some time or peace of mind. నాకు ఆల్రెడీ చాలా టెన్షన్స్ ఉన్నాయి, చాలా బాధలు సమస్యలు ఉన్నాయి, నాకు మనశ్శాంతి కావాలి, పీస్ ఆఫ్ మైండ్ కావాలి. ఇక్కడ మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఏమవుతుంది అంటే మనసు ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటుంది. అమ్మో ఇలా జరిగితే ఎలాగా, అలా అయిపోతే ఎలాగా అని లేనిపోని భయానికి గురి అవుతూ ఉంటుంది ఫస్ట్ మనసు ప్రశాంతంగా లేనప్పుడు. సో ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా లేనప్పుడు ఎక్కువగా నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆటోమేటిక్గా అనారోగ్యానికి గురి అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు ఈ సంఘర్షణ, ఈ భయము ఇవన్నీ తగ్గుతాయి. సో మరి పీస్ ఆఫ్ మైండ్, మానసిక ప్రశాంతత రావాలి అంటే కొద్దిగా సాధన చేయాల్సిందే. సాధన లేకుండా మానసిక ప్రశాంతత ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో రానే రాదు. సో ఆధ్యాత్మిక పరంగా, సైకలాజికల్ పరంగా ఇక్కడ మనం ఒక గుడ్ సొల్యూషన్ చూద్దాం. ఇప్పుడు ఉదాహరణ కోసం ఎవరైనా ఒక తీర్థయాత్రకి ఒక నెల రోజులు ఇల్లు తాళం పెట్టి వెళ్ళారనుకుందాం. వెళ్తుంటారు కదా తీర్థయాత్రలకి. సో వాళ్ళు వెళ్తే ఇంక ఇంటిని ఎవరు చూసుకునే వాళ్ళు లేకపోవడం వలన తాళం పెట్టి వెళ్ళారనుకుందాం. నెల రోజులు అయిపోయి వాళ్ళు తీర్థయాత్ర పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత నేను భగవంతుని దగ్గరికి వెళ్ళి తీర్థయాత్ర చేసుకొని వచ్చాను కదా అని అనుకోవడానికి లేదు కదా. ఇల్లంతా ఎలా ఉంటుంది? ఆ నెల రోజులు క్లీన్ చేయలేదు కాబట్టి ఎలా ఉంటుంది?
డస్టీగా.
దుమ్ము ఎక్కువ ఉంటుంది, ధూళి ఎక్కువ ఉంటుంది, పాత్రలు కూడా అలాగే శుభ్రం చేయకుండా ఉపయోగించడానికి అస్సలు ఉండనే ఉండదు. తీర్థయాత్ర చేసుకొని వచ్చాను కదా, భగవంతుణ్ణి పొందాను కదా అని చెప్పి ఏమి శుద్ధి చేయకుండా మళ్ళీ వాడడానికి లేదు కదా. అవన్నీ శుద్ధి చేస్తాం, శుభ్రం చేస్తాం. అలాగే మన ఇంట్లో కొన్ని కబ్బోర్డ్స్ ఉంటాయి, మనం బిజీగా ఉండి వాటిని అసలు చెక్ చేయలేదు. ఒకానొక రోజు వెళ్ళి వాటిని శుద్ధి చేద్దాము అనుకుంటే బాగా వస్తువులు అన్నీ లోపలికి తోసి తోసి పెట్టాం, బట్టలన్నీ జస్ట్ అలా ఓపెన్ చేయగానే అవన్నీ వచ్చి మన మీద పడుతూ ఉంటాయి కదా. ఇవన్నీ అనుభవాలే అందరికీ. సో అప్పుడు మనం శుద్ధి చేస్తాం. ఇక్కడ కూడా అంతే, మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే క్లీనింగ్ ఆఫ్ the mind. మన మనస్సుని ఏ రోజుకు ఆ రోజు చెక్ చేసుకొని గతంలో జరిగినటువంటి విషయాలు, నిన్నటిది నిన్నట అయిపోయింది, నిన్న జరిగిన దాన్ని మళ్ళీ తిరిగి ఈ రోజుకి నేను క్యారీ ఫార్వర్డ్ చెయ్యొద్దు.
నిన్న అయిపోయిన ఆర్గ్యుమెంట్ ఏదో నిన్న అయిపోయింది, దానికి అంతటితో ఫుల్ స్టాప్. మళ్ళీ ఆ వ్యక్తి రాగానే కూర్చోబెట్టి ఎందుకు ఇలా అన్నావు ఇవన్నీ అడగద్దిక. సో తనకి ఒక అవగాహన కలుగు చేయాలి, మళ్ళీ మనం ఇటువంటివి చేయకూడదు అని మనము అవగాహన ఉండాలి. సో మన ఇంటిని, పరిసరాలని ఎలా శుద్ధి చేస్తూ ఉంటామో ఇది కూడా అంతే. మనం ఒక క్యాంపస్ క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, నువ్వు క్లీన్ చేస్తూ ఉన్న ఆకులు రాలి కింద పడుతూనే ఉంటాయి ఆ సీజన్లో, మళ్ళీ మళ్ళీ క్లీన్ చేస్తాం. అలాగే ఇక్కడ వ్యర్థ ఆలోచనలు, నెగటివ్ ఆలోచనలు ఎక్కువ రాకుండా ఉండాలి అంటే గతం గతః, నిన్న జరిగింది ఏదో నిన్న జరిగిపోయింది, అయిపోయింది. Today is the beautiful day, today is the best day. ఈరోజు చాలా అద్భుతాలు జరిగే రోజు, ఈరోజు చాలా ఆనందకరమైనటువంటి రోజు, ఈరోజు హ్యాపీగా పరమాత్మ స్మృతిలో ఉంటూ అన్ని మంచి కార్యాలు చేసేటువంటి రోజు. ఈరోజు బాగుంటే ఆటోమేటిక్గా భవిష్యత్తు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇలా మన మనస్సుని ఈ నెగిటివ్ మెమరీస్ నుంచి, ఈ చేదు జ్ఞాపకాల నుంచి క్లీనింగ్ చేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. ఇది వినడానికి కష్టంగా ఉన్నా ఇది చాలా మంచి సొల్యూషన్.
అలాగే మన మనసును స్టేబుల్గా ఉంచుకోవాలి అంటే ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు, లేదంటే భగవద్గీతలో చెప్పినటువంటి ఒక ఉపయోగపడే ఒక సొల్యూషన్ చెప్తారా అమ్మ?
ఇప్పుడు మనసు ప్రశాంతత కోసం క్లీనింగ్ ఆఫ్ the mind అనేది చూసాం కదా. సో మనస్సు కోసము దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దాని స్వభావం ఏంటి, చాలా అత్యద్భుతంగా భగవంతుడు పరమాత్మ భగవద్గీతలో ముఖ్యంగా ఆరవ అధ్యాయంలో చాలా చక్కటి శ్లోకంతో వివరిస్తారు. అదేంటంటే, చంచలం హి మన కృష్ణ ప్రమాది బలవత్రుడం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అంటే అక్కడ అర్జునుడు కంప్లైంట్ చేస్తున్నాడు, అంటే మనందరి వైపు నుంచి. నిజంగానే ఈ మనస్సు చాలా చంచలమైనది, ఒక్క క్షణం కూడా ఇది స్టేబుల్గా ఉండదు, కోతి లాంటి స్వభావం కలిగినటువంటిది, దీన్ని కంట్రోల్ చేయడం చాలా ప్రమాదకరమైనటువంటిది, ఇది చాలా బలవత్తరంగా ఉంది. గాలినైనా సరే కొన్ని క్షణాల కోసం ఆపి నేను బ్రీతింగ్ కంట్రోల్ చేయగలుగుతున్నానేమో, కానీ ఈ మనస్సుని ఒక్క క్షణం కోసం నేను ఆపి కంట్రోల్ చేయలేకపోతున్నాను కృష్ణ అని చెప్తాడనమాట. చంచలం హి మన కృష్ణ, ఓ యోగ యోగేశ్వర, ఇది చాలా చంచలంగా ఉంది. అప్పుడు పరమాత్మ చెప్తున్నారనమాట, ఎస్ రైట్, నిజంగానే మనసు చాలా చంచలమైనది, దీన్ని నియంత్రణ చేయడం కష్టతరమైనదే. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం.
నిస్సంద నిస్సందేహంగా, ఎలాంటి సందేహానికి స్థానం లేకుండా, నిస్సంశయంగా, అసంశయం మహాబాహో, ఓ బాహుబలశాలి, ఓ అర్జున, మనోదుర్నిగ్రహం చలం. అలా మనస్సుని కంట్రోల్ చేయటము, దాన్ని డిసిప్లిన్ చేయటము, దాన్ని సన్మార్గంలో నడపటము, దాన్ని జ్ఞానయోగాలతో విచక్షణ చేయించటము కష్టమే. కానీ అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ప్రతిదానికి సొల్యూషన్స్ ఉన్నాయి. అలాగే దీనికి సొల్యూషన్ ఏంటంటే ఒకటి ప్రాక్టీస్, ప్రాక్టీస్, ప్రాక్టీస్. రెండవది వైరాగ్యము. వైరాగ్యము అంటే ఏది మనకు కావాలో దాని మీదే దృష్టి పెట్టడం. ఇక్కడ వైరాగ్యము అంటే డిస్క్రిమినేషన్ పవర్. మంచి ఏది, చెడు ఏది, సత్యమేది, అసత్యమేది, మనసుకు ప్రశాంతతనిచ్చేదేది, మనసుని డిస్టర్బ్ చేసేది ఏది, సమస్యల్ని ఎదుర్కొనేటువంటి శక్తినిచ్చేటువంటి జ్ఞానం ఎంత గొప్పది, మనల్ని డిమోటివేట్ చేసే విషయాలు ఏవైతే ఉన్నాయో అవి. ఎక్కువ మోహము, అటాచ్మెంట్లోకి రాకుండా, రాగద్వేషాలకి గురి కాకుండా విచక్షణాత్మకమైనటువంటి బుద్ధిని కలిగి ఉండటం. సో ఈ రెండు సాధనాలని ఉపయోగించినట్లయితే భగవంతుడు చెప్తున్నట్టు మన మనస్సుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, డిసిప్లిన్ చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంచుకోవచ్చు.
అలాగే మా మనసు హెవీగా ఉండి బాధ్యతలు కూడా భారీగా అయినప్పుడు ఆ బాధ్యతలన్నీ కూడా మనం ఆ పరమాత్మనికి అప్పగించి మనం తేలిక పడటం ఎలా అమ్మా?
ఇది నిజంగా చాలా చక్కటి బ్యూటిఫుల్ క్వశ్చన్. ఎందుకంటే ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితంలో నా మనసు చాలా హెవీగా ఉంది, భారంగా ఉంది, కష్టంగా ఉంది, ఈ సమస్యలన్నీ ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పినా తీర్చే వాళ్ళు లేరు, అయినా ఇతరులకి సమస్యలు చెప్పి వాళ్ళ టైం నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, వేస్ట్ చెయ్యాలి అనుకున్నప్పుడు అందరికీ ఒకరున్నారు. వారే దైవం, వారే పరమాత్మ, వారే భగవంతుడు. నువ్వు నిజంగా నిర్మలమైనటువంటి మనస్సుతో, నిశ్చయబుద్ధితో ఆ అర్జునుడు పరమాత్మని ఎలా సమీపించి ముందుకు వెళ్ళి ప్రతి క్షణం తన తోడుని అనుభూతి చేసుకొని ప్రతి కష్టంలో కూడా ఆ పరమాత్ముని యొక్క సహయోగాన్ని తీసుకున్నారు, అలాగే మనం కూడా ఈశ్వరునికి మనసు కష్టంగా అనిపించినప్పుడు కూర్చొని సైలెన్స్లో ఉంటూ మన మనస్సులో ఏదైతే నెగిటివ్ ఉందో, ఏదైతే కష్టం ఉందో, ఏదైతే సమస్య ఉందో, ఏదైతే లోపము బలహీనత ఉండి ముందుకు వెళ్ళడానికి విఘ్నంగా మారుతూ ఉందో అవన్నీ ఆయనకి తెలియచేయాలి. ఎందుకు తెలియచేయాలి? వీటన్నింటిని ఇచ్చిన వాడెవరు?
పరమాత్మ.
వీటన్నింటినీ ఇచ్చిన వాడు ఆయనే కదా. సో ఎవరికి తెలియచేస్తే, ఎవరికి చెప్తే ఈ బాధ్యత, బరువు, భారం దిగిపోయి లైట్నెస్ మనం అనుభూతి చేయగలమో ఆయనకి తెలియచేయాలి. బరువుని, బాధ్యతని, కష్టాన్ని తీసుకువెళ్ళి ఈశ్వరుని చేతిలో అప్పగించి సరెండర్ టు గాడ్. ఎప్పుడు కష్టం అనిపించినా ఇలా చేయటం వలన మన మనస్సు చాలా తేలికగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకొకసారి భారం అనిపించకుండా ఎలా లైట్గా, పీస్ఫుల్గా ఉండాలో కూడా పరమాత్మ మనకు ఆ శక్తిని, ఆ జ్ఞానాన్ని, ఆ విచక్షణతో కూడినటువంటి వివేక బుద్ధిని ఇస్తారు. దీనికి ఉదాహరణే అర్జునుడు. ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా తన సఖుడు అయినటువంటి పరమాత్మ యొక్క తోడుని వదిలిపెట్టకుండా ఏ కష్టం, బాధ కలిగిన పరమాత్ముడే విచారణ చెంది దగ్గరకు వచ్చి అర్జునుడికి సహాయం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం అందరము కూడా ఆ స్థితిలో ఉన్నాం. సో పరమాత్మకి తెలియచేయడం వలన మన మనస్సుని చాలా రిలీఫ్ చేసుకోగలం, ప్రశాంతంగా చేసుకోగలం. తద్వారా ధైర్యము, శక్తి కూడా కలుగుతాయి. ఇలా మనం పరమాత్మకి ఈ బాధ్యతని, బరువుని అప్పగించడం వలన మన మనస్సు చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అయితే ఇక్కడ మనము ఒక చిన్న స్టోరీతో మనస్సుని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం అన్నమాట. సో దీన్ని బట్టి ఎప్పుడు నెగిటివ్ ఆలోచనలు వచ్చినా, చెడు ఆలోచనలు వచ్చినా వాటిని కంట్రోల్ చేసుకొని ముందుకు వెళ్ళడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ స్టోరీ ఏంటి అంటే, ఒకసారి ఒక వ్యక్తి చాలా చాలా నిజాయితీతో ఉంటాడు, చాలా హార్డ్ వర్కింగ్ కూడా. సో రోజు కష్టపడి పనిచేస్తాడు, వచ్చిన సంపాదనతో చాలా ఆనందంగా ఉంటాడనమాట. అందరూ కూడా ఎలా అంటే ఆనెస్ట్ బెస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే ఈ వ్యక్తి పేరే చెప్తారు. సో అటువంటి నిజాయితీని సాధించాడనమాట. ఒకరోజు తనకి ఏ పని కూడా దొరకదు. చాలా బాధతో విచారిస్తూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. పని దొరకకపోతే కష్టం కదా, ధనం ఎక్కడి నుంచి వస్తుంది, ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది. సో వెనక నుంచి ఒక వాయిస్ వినిపిస్తుంది అనమాట. అదేంటంటే, ఈరోజు నేను నీకు పని ఇస్తాను, నువ్వు చేస్తావా అని అడుగుతారు. సో వెంటనే సంతోషంతో వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక పెద్ద తను ఆయన వీపు మీద కొన్ని బ్యాగ్స్ క్యారీ చేస్తూ ఉంటాడనమాట. సో నేను ఈ రాజ్యం నుంచి వేరే రాజ్యానికి వెళ్ళాలి, చాలా దూరం ఉంది, అయితే నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నాయి, సో నేను వీటిని మోయలేకపోతున్నాను, నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నా దగ్గర ఫస్ట్ కొన్ని కాపర్ కాయిన్స్ ఉన్నాయి, ఈ కాపర్ కాయిన్స్ యొక్క బ్యాగ్ నేను నీకు ఇస్తాను, సో దాని ఫలితంగా నేను నీకు కొన్ని నాణేలు మళ్ళీ తిరిగి నీకు ఇస్తాను అని అంటే, నేను ఈ పని చేయడానికి రెడీ అని అంటాడు. సో ఆ కాపర్ కాయిన్స్ ఉన్నటువంటి బ్యాగ్ని తీసుకొని స్టార్ట్ చేస్తాడనమాట.
మధ్య మధ్యలో అడుగుతూ ఉంటాడు ఓనర్, నీ మనసులో ఏ చెడు ఆలోచనలు రావట్లేదు కదా అని అంటే అప్పుడు ఆయన అంటాడు, ఈ ఆలోచనలు, ఆయన అంటాడు ఈ కాపర్ కాయిన్స్ అంటే కూడా నిజాయితీ గొప్పది, నేను ఎప్పుడు అటువంటి పనులు చేయను, నా మీద నమ్మకం ఉంచు అని అంటాడు. సో కొంత ప్లేస్ అయిపోయిన తర్వాత ఒక నదిని క్రాస్ చేయాల్సి వస్తుంది, ఒక రివర్. సో ఆల్రెడీ ఇతని చేతిలో కొన్ని కాపర్ కాయిన్స్ బ్యాగ్ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఆ పెద్దతను అడుగుతాడు, నా దగ్గర చూసావా ఇంకా రెండు బ్యాగ్స్ ఉన్నాయి, నీకు ఆలోచన రావట్లేదా, నేను పెద్దతని, ఎలా ఈ నదిని క్రాస్ చేయగలను, నా దగ్గర కొన్ని సిల్వర్ కాయిన్స్ బ్యాగ్ కూడా ఉంది, సో ఈ బ్యాగ్ మీరు తీసుకోవాలి, నేను కొన్ని మీకు ఫలితంగా నది దాటిన తర్వాత సిల్వర్ కాయిన్స్ ఇస్తాను అంటాడు. అప్పుడు మళ్ళీ ప్రశ్నిస్తాడు, నీ మనస్సులో ఎలాంటి చెడు ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు రావట్లేదు కదా. అప్పుడు అంటాడు అనమాట తను, ఈ కాపర్ కాయిన్స్ సిల్వర్ కాయిన్స్ కంటే నిజాయితీనే గొప్పది అని నేను ఇప్పటికీ నమ్ముతున్నాను అని అంటాడు. అలా కొన్ని సిల్వర్ కాయిన్స్ తీసుకొని నదిని క్రాస్ చేయడం మొదలు పెడతారు. తిను ఫాస్ట్గా వెళ్ళిపోతాడు అనమాట. సో ఆ నదిని క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద కొండ ఎక్కాల్సి వస్తుంది వాళ్ళ రాజ్యంలోకి వెళ్ళడానికి. సో ఆల్రెడీ నేను ఈ కాపర్ కాయిన్స్ బ్యాగ్ ఇచ్చాను, సిల్వర్ కాయిన్స్ బ్యాగ్ ఇచ్చాను, ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ ఇవి, ఇవేమనుకుంటున్నావు గోల్డ్ కాయిన్స్, ఈ బ్యాగ్ కూడా ఇస్తాను, నేను కొండ ఎక్కలేను అని అంటాడు. సో మళ్ళీ ప్రశ్నిస్తాడు, నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు రావట్లేదు కదా అంటే, నేను ఇప్పటికీ సత్యాన్ని ధర్మాన్నే నమ్ముకొని ఉన్నాను, నా మీద నమ్మకం పెట్టు అంటాడు. సో కొండ సగం దూరం వెళ్ళిన తర్వాత ఇక స్టార్ట్ అవుతాయి తనలో ఆలోచనలు. కాపర్ కాయిన్స్ ఉన్నాయి, సిల్వర్ కాయిన్స్ ఉన్నాయి, గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి. ఈయన చూస్తే ముసలతను, వీటితో నేను ఎంతో ధనాన్ని సంపాదించగలిగి ఒక చక్కటి అమ్మాయిని వివాహం చేసుకొని నా లైఫ్లో నేను సెటిల్ అవ్వగలను. ఆలోచనలు స్టార్ట్ అయిపోయినాయి, చెడు ఆలోచనలు. ఇక ఇక పరిగెత్తేస్తాడు. ఇక ఆ త్రీ బ్యాగ్స్ తీసేసుకొని ఇంటికి ఫాస్ట్గా పరిగెత్తి వెళ్ళిపోయి ఎంతో ఆతురత, యాంగ్షియస్ యాంగ్జైటీతో దాన్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేస్తే కాపర్ లేదు, సిల్వర్ లేదు, గోల్డ్ లేదు, ఉట్టి రాళ్ళవి. ఆశ్చర్యపోతాడు, కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి, ఇంత కష్టపడ్డాను అని. అందులో ఒక చిన్న స్లిప్ ఉంటుందన్నమాట, పేపరు. నేనెవరో తెలుసా, నేను మామూలు ముసలతన్ని కాదు, ఈ రాజ్యానికి రాజుని, నేను మారువేషంలో వచ్చాను. ఈ రాజ్యానికి రాజుగా, నెక్స్ట్ రాజుగా అవ్వడానికి వారసులు ఎవ్వరూ లేరు. ఒక సత్యమైనటువంటి వ్యక్తి కోసం, ఒక నిజాయితీ పరుడి కోసం వెతుకుతూ ఉన్నాను. నాకు నీ గురించి తెలిసింది, నేను నిన్ను టెస్ట్ చేశాను, నువ్వు ఓడిపోయావు మిత్రమా అని అంటాడు.
కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి. అప్పటి వరకు ఎంతో సత్యతతో నిజాయితీతో ఉన్నాను, లాస్ట్లో ఒక్క చెడు ఆలోచన వచ్చింది, దానికి నేను లొంగిపోయాను. ఆ చెడు ఆలోచన కూడా లొంగిపోకుండా ఉంటే ఈరోజు నేను రాజ్యానికి రాజు అయిపోయి ఉండేవాడిని కదా. ఇక్కడ నా మనసు మీద నాకు కంట్రోల్ లేకుండా పోయింది, డిసిప్లిన్ లేకుండా పోయింది, ఆ నెగిటివ్ థాట్ని నేను ఓవర్కమ్ చేయలేకపోయాను. మొత్తం భగవద్గీత గుర్తొస్తుంది ఇక. సో ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అప్పటి వరకు కూడా బాగానే ఉంటుంది, సడన్గా నెగిటివ్ ఆలోచనలు వచ్చి మనం కూడా మంచి పొజిషన్, హయ్యెస్ట్ పొజిషన్కి వెళ్ళనివ్వకుండా చేస్తాయి. మనకి ఎప్పటికప్పుడు అవేర్నెస్ అనేది ఉన్నట్లయితే ఆ చెడు ఆలోచనలని, నెగిటివ్ ఆలోచనలని కట్ చేసి లాస్ట్ మూమెంట్, లాస్ట్ సెకండ్ వరకు కూడా మనం నిజాయితీతో వంద పర్సెంట్ ఉంటూ మనం అనుకున్నటువంటి కార్యాన్ని చాలా నిర్విఘ్నంగా, దిగ్విజయంగా చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకే మన ఆలోచనల మీద ఎప్పుడూ ఒక కంట్రోల్ ఉండాలి, తద్వారా మాస్టరీని మనం సాధించగలము అనేది దీని సారాంశం అన్నమాట.
అమ్మ, ఇవాళ కార్యక్రమంలో మనసు గురించి, అలాగే మన మనసులో వచ్చే వచ్చేటువంటి నెగిటివ్ ఆలోచనల్ని ఎలా వాటిని గురి వాటి నుంచి తప్పించుకోవాలి, ఎలా మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి అనే విశేషాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.